Right Sambasivarao, మనం చూస్తున్న విజువల్స్ లో ఏదైతే మంత్రి విడదల రజనీ కార్యాలయం అద్దాలు పగలగొట్టి బీభత్సం సృష్టించారు తెలుగుదేశం జనసేన శ్రేణులు అనేది, అసలు వాస్తవ పరిస్థితులు ఏంటి, ఏం జరిగింది, డీటెయిల్స్ ఏంటి?
నిన్న డిసెంబర్ థర్టీ ఫస్ట్ కావడంతో నూతన సంవత్సర వేడుకల్ని ఆ, ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ జనసేన కార్యకర్తలు కొంత అతి ఉత్సాహమే చూపెట్టారని చెప్పుకోవాలి. ముఖ్యంగా విడదల రజని అంటే విద్యానగర్ లో విడదల చంద్రమౌళి నగర్ దగ్గర విడదల రజని నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. మనం ప్రత్యక్షంగా చూసాం, చిలకలూరుపేటలో ఉన్నటువంటి మంత్రి విడదల రజని ప్రస్తుతం గుంటూరు పశ్చిమ ఇన్ఛార్జిగా నియమించారు. అయితే ఈ రోజు ఆ నూతన కార్యాలయాన్ని ఆమె ప్రారంభించుకొని ఉన్నారు. అయితే ఆ నూతన కార్యాలయం మీద కూడా టీడీపీకి జనసేనకు సంబంధించినటువంటి ఆ ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళంతా కూడా దాడి చేసి ఆ కొంత ఆ పార్టీ కార్యాలయాన్ని కూడా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. ఇదే మనం చూస్తున్నటువంటి ఆ మంత్రి విడదల రజని యొక్క నూతన కార్యాలయం. అయితే దీనికి సంబంధించి అయితే రాత్రి అర్ధరాత్రి ఆ భారీ గొడవ జరిగింది. గొడవలో ఆ పూర్తిగా కూడా పార్టీకి సంబంధించి అవన్నీ కూడా ఆ ధ్వంసం చేశారు. అక్కడ ఉన్నటువంటి రాళ్లు విసిరారు. కొంత ఆ రాత్రి అంతా కూడా కొంత ఉద్రిక్త వాతావరణం చోటు చోటు చేసుకుందని చెప్పాలి. కొంత వేల సంఖ్యలో ఇక్కడికి వచ్చినటువంటి జనసేన టీడీపీ కార్యకర్తలంతా కూడా దీనిపై ఆ దాడి చేశారు. అయితే ఆ తర్వాత ఈ రోజు దానికి సంబంధించి విడదల రజని కూడా ఆ కొద్దిసేపటి క్రితమే మాట్లాడడం జరిగింది. అయితే ఆ కావాలనే దుశ్చర్యతో చేస్తా ఉన్నారు, ఇక్కడికి రావటం వల్ల తట్టుకోలేక చేస్తా ఉన్నారు, మొత్తం ఆ మొత్తం రౌడీజం చేస్తా ఉన్నారని చెప్పేసి కూడా విడదల రజని కొద్దిసేపటి క్రితం చెప్పడం జరిగింది. పూర్తిగా దీనిపై ఎవరైతే ఈ దాడికి పాల్పడ్డారో వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి కొంతమంది వైసీపీ నాయకులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఎట్లా ఎట్లా జరిగింది దాడి రాత్రి?
ఈ దాడిని జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర యువజన అధ్యక్షుడిగా నేను ఖండిస్తున్నాను. ఏదైనా ఉంటే ఎన్నికల్లో ఎదుర్కోవాలి, కానీ ఇలాంటి దుశ్చర్యలు పాల్పడటం అనేది చాలా అందరు ఖండించాలి. రాజకీయ పార్టీలు ఖచ్చితంగా అందరూ ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక బీసీ మహిళ అయినటువంటి ఈ విడదల రజనీ గారిని తన నాయకత్వాన్ని ఎదిరించడానికి బీసీ అని కూడా చూడకుండా ఈ అగ్రవర్ణాలు, ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్న ఈ దుశ్చర్యని మేమైతే తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి ఘటనల్ని ఎవరు కూడా పాల్గొనకూడదని, ఏ రాజకీయ పార్టీ అయినా ప్రతి రాజకీయ పార్టీ ఈ ఘటనని ఖండించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మొత్తంగా చూసుకోవచ్చు, అదే బీసీ నాయకులు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఆ కొద్దిసేపటి క్రితమే విడదల రజని కార్యాలయానికి కూడా వచ్చారు. కార్యాలయానికి ఇక్కడ జరిగినటువంటి ఆ దాడిని కూడా పూర్తిగా పరిశీలించినటువంటి పరిస్థితి. దానికి తోడుగా ఇక్కడ స్థానిక డిఎస్పీ కూడా దీన్ని పూర్తి స్థాయిలో పరిశీలించారు. అయితే రాత్రి సమయంలో అది ఆ థర్టీ ఫస్ట్ నైట్ కావడంతో వాళ్ళంతా ఒక ర్యాలీగా ఇక్కడికి వచ్చారు. అదేవిధంగా వైసీపీకి సంబంధించినటువంటి ఆ జెండాల్ని కూడా తగలబెట్టి ఈ కార్యాలయంపై ఆ దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఉదయం నుంచి కూడా ఈ కార్యాలయానికి సంబంధించి వైసీపీ నాయకులు సందర్శిస్తూనే ఉన్నారు. దీన్ని ఆ ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళపై కఠిన చర్యలు కూడా తీసుకోవాలని చెప్తా ఉన్నారు. అయితే విడదల రజని మాత్రం దీన్ని ఆ పూర్తిగా కూడా ఖండిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ కావాలని చెప్పేసి కొంతమంది TDP నాయకులు గుండల్లాగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి కూడా విడదల రజని కూడా కొద్దిసేపటి క్రితం వ్యాఖ్యానించడం జరిగింది.
Right right Sambasivarao, thanks for the update.